అల్లువారి ఇంటి కోడలు స్నేహారెడ్డి ప్రతి పండుగను ఎంతో సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటారు. తమ ఇంట నూట ఎనిమిది మంది ముత్తైదువులతో లలిత సహస్రనామ పారాయణ పూజను చేసుకున్నారు అల్లు స్నేహ. అల్లువారింట జరిగిన ఈ లలిత అమ్మవారి పూజలోని కొన్ని అందమైన ఫోటోలు, వీడియోలు మీరు కూడా చూసేయండి.
సనక సనందే వందారు మహీసుర బృందే మృగరాజ స్కంద స్కందే ఇందిరా మందిర బిందు సమానే సుందర చరణే త్రిపుర సుందరి లలితే మాం పాలయ పరశివ వనితే సౌభా.
ఈ వీడియోకి తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.